హలో అండి, welcome to Pragna's Kitchen. ఈరోజు చిక్కుడు గింజలతో మంచి వెజ్ కర్రీ చూపించబోతున్నానండి. దీని టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుందండి. మా పాప అయితే ఒక్క పూరి కూడా మిగల్చకుండా తినేసింది కర్రీతో, అంత బాగుంది దీని టేస్ట్. ఈ కర్రీ చపాతీ పూరీల్లోకి చాలా బాగుంది. అలాగే రైస్‌లో కూడా చాలా బాగా సెట్ అయిందండి. సో, ఇలా రైస్, చపాతీ రెండిట్లోకి సెట్ అయ్యే కాంబినేషన్స్ కొన్నే ఉంటాయి. సో, ఈ కర్రీ రెండిట్లో కూడా చాలా బాగుంది. సో, డెఫినెట్‌గా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. మీరు గనక నా ఛానల్‌ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే గనక ప్లీజ్ నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 3 గ్రీన్ చిల్లీస్‌ని కూడా నిలువుగా కట్ చేసుకొని వేసుకొని ఉల్లిపాయల్ని 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్‌లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి పావు కిలో చిక్కుడుకాయల్ని శుభ్రంగా కడుక్కొని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మరొకసారి బాగా కలుపుకొని పావు టీ స్పూను ఉప్పుని యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల చిక్కుడు గింజలకి ఉప్పు పట్టి గింజలు అనేవి టేస్టీగా ఉంటాయి. అలాగే త్వరగా మగ్గుతాయి కూడా. ఇప్పుడు దీని మీద లిడ్ పెట్టుకొని మరొక 5 నిమిషాల పాటు దీన్ని బాగా మగ్గించుకోవాలి. చూసారు కదండి, చిక్కుడు గింజలు చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్టు చక్కగా ఫ్రై అయిన తర్వాత ఈ పావు కిలో చిక్కుడు గింజలకి నేను ఇక్కడ 3 మీడియం సైజు టమాటోల్ని చిన్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే ఈ టమాటాలని మరొకసారి బాగా కలుపుకొని లిడ్ పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు మగ్గనివ్వాలండి. ఈ టమాటోలు మగ్గేలోపు మనం ఈ కర్రీలోకి కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న పాన్ పెట్టుకొని 5 లవంగాలు, 2 ఇలాచి, అలాగే ఒక అంగుళం దాల్చిన చెక్కను కూడా వేసుకొని ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి 1.5 టీ స్పూను ధనియాలు కూడా వేసుకొని మరొక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని 2 అంగుళాల పచ్చి కొబ్బరిని ఇలా నిలువుగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పును కూడా వేసుకోవాలండి. వెజ్ కర్రీస్లోకి ఈ జీడిపప్పు పచ్చి కొబ్బరి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. కర్రీకి మంచి టేస్ట్ని ఇస్తుంది. అలాగే మనం ఫ్రై చేసుకున్న మసాలాని కూడా ఇందులోకి వేసుకొని కొద్దిగా వాటర్ కూడా వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే మనకి ఇక్కడ టొమాటోలు కూడా చక్కగా మగ్గిపోయాయండి. ఇప్పుడు వీటిని గరిటెతో మరొకసారి బాగా కలుపుకోవాలి. మీకు మధ్యలో ముక్కలుగా ఎక్కడైనా ఉన్నట్లయితే కనుక గరిటతో ఈ విధంగా స్మాష్ చేసుకున్నారంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ కారము, అలాగే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. అలాగే మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా ఇందులోకి వేసి ఒకసారి బాగా కలుపుకొని దీని మీద లిడ్ పెట్టుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా బాగా మగ్గించుకోవాలి. చూసారు కదండి, ఆయిల్ అంతా కూడా చక్కగా పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం మసాలా పట్టుకున్న మిక్సీలోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి ఈ కర్రీలోకి వేసుకోవాలండి. అలాగే నేను చిక్కుడుకాయలు మగ్గించేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకున్నాను కాబట్టి ఉప్పు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు దీన్ని మరొక 3-4 నిమిషాల పాటు కనుక బాగా ఉడకనిచ్చారంటే కనుక ఆయిల్ అంతా పైకి వస్తుంది. ఫైనల్గా దీంట్లోకి ఒక కప్పు కొత్తిమీరని వేసుకొని మరొక 2 నిమిషాల పాటు కనుక బాగా కలుపుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే chikkudu ginjala curry రెడీ అయిపోతుంది. నిజం చెప్తున్నానండి, దీని టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. దీని టేస్ట్ మీకు చాలా బాగా నచ్చుతుంది. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఒక్క లైక్ చేసి షేర్ చేయండి.